మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లలారా, మీ హృదయాలు వెలిగించే మాటతో పరిశుద్ధాత్ముడు ఏకూని జీవవాక్యంను చేత పట్టుకొని మీ యొద్దకు వచ్చి ఉన్నాడు కనుక ఈరోజు పరిశుద్ధాత్ముడు ఏ మాటలైతే మన హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడో ఆ మాటలతో మన హృదయాలు వెలిగించబోయే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాలని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఆయుష్ని, ఆరోగ్యాన్ని ఇచ్చి చల్లగా కాపాడి ఆయన మాటలు వినగలిగే భాగ్యం మనందరికి ఇచ్చినందుకు మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో మన తండ్రి అయిన దేవుడికి శిరసు వంచి వందనాలు తెలియచేసుకుంటూ ఈ దినం ఆత్మ ఏ మాటల చేత మన హృదయాలు వెలిగించి మనల్ని ఆనందంగా, నెమ్మదిగా, సంతోషంగా ఉంచాలనుకుంటున్నాడో ఆ మాటల చేత వెలిగించుకుందాం. దేవుని పిల్లలు ఒక్కసారి చూడగలిగితే హెబ్రీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 9వ వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లలు, అందుచేత దేవుడు నీ దేవుడు నీ తోటి వారి కంటే నిన్ను హెచ్చుగా ఉంచగా ఆనందము తైలముతో అభిషేకించనంటే ఇక్కడ హెబ్రీ పత్రికలో మనకి పరిశుద్ధాత్ముడు ఈరోజు ఈ మాటల చేత మన హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడు. దేవుని పిల్లారా, దేవుడు అందుచేత దేవుడు నీ దేవుడు అని రాయబడింది. దేవుడు ఏంటి, నీ దేవుడు ఏంటి దేవుని పిల్లారా అంటే బాగా ఆలోచించండి. నా తండ్రి, మన తండ్రి అనేదానికి నా తండ్రి అనేదానికి చాలా తేడా ఉంటుంది దేవుని పిల్లారా. దేవుడు నీ దేవుడు అంటే ఏంటంటే అందరూ నమ్మినట్టుగా కాదు దేవుని పిల్లారా, దేవుణ్ణి హత్తుకొని ఉండటం. హత్తుకొని ఉండటం అంటే విడిచిపెట్టి బ్రతకలేన అంతకంటం నీ దేవుడనే మాటకు వస్తుంది. నా దేవుడు, దేవుడు లేడు, దేవుళ్ళు దేవుడు ఉన్నాడండి అనేదానికి నా దేవుడు అనేదానికి చాలా తేడా ఉంటుంది అనుకో. అందుకనే అందుచేత దేవుడు నీ దేవుడు అంటే దేవుణ్ణి నీ దేవుడుగా మార్చుకోగలిగావా అంటే ఆ స్వాస్యమని నీ స్వాస్యముగా మార్చుకోగలిగావా అని అర్థం దేవుని పిల్లలు. దేవుడిని నీ దేవుడు అందరికంటే నిన్ను హెచ్చుగా చేసి ఆనంద తైలముతో అభిషేకిస్తాడంటే ఎప్పుడు దేవుడుగా ఉంటే కాదు, నీ దేవుడుగా మార్చుకుంటే, నీ దేవుడుగా అనుభవిస్తే, నీ దేవుడుగా నువ్వు దగ్గరైతేనంట అందరికంటే హెచ్చుగా ఆనంద తైలముతోనంట అభిషేకం చేస్తాడు. ఆనందం తైలం అంటే ఏందో తెలుసా దేవుని పిల్లారా? సువాసన. దేవుని పిల్లారా, సువాసన తెలుసా? అలాంటి సువాసనతోనంట అభిషేకం చేస్తాడంట. తల మీదంట పోస్తాడు అని అర్థం. తల మీదే ఆయన ఏమంటే పోస్తే శరీరం అంతా సువాసనే కదా దేవుని పిల్లలారా. అందుకని దేవుణ్ణి నీ దేవుడుగా మార్చుకొని అందరికంటే హెచ్చుగా ఆనంద తైలముతో అభిషేకించి దేవుడితో కలిసి ఆనందించగలిగే స్వాస్యముగా మనందరం మారాలా. ఎవరైతే పాపం ఈ అనుభవం లేకుండా దేవుళ్ళని దేవుడికి దూరంగా ఉండి హెచ్చింపబడకుండా ఆనందం తైలంతో అనుభవం అనేది లేకుండా ఉన్నారు, అట్టివారు హెచ్చింపబడినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. నీ విలువైన మాటలతో మా హృదయాలు మీరు వెలిగించినందుకు నీకు వందనాలు తండ్రి. నాయనా ఇదిగో నాయనా, దేవుడు కాదు నాయనా, నా దేవుడుగా మా దేవుడుగా మేము మార్చుకునే శక్తిని మాకు ఇవ్వమని అడుగుతున్నాము తండ్రి. అందరికంటే హెచ్చుగా భక్తి జీవితంలో మేము ఎంచబడిన వారమే తండ్రి. నైనా ఆనందము తైలముతో తండ్రి నీ చేత అభిషేకం పొందేవారుగా ఉండునట్లు తండ్రి భూమి మీద ప్రతి బిడ్డకు అనుగ్రహించమని అడుగుతూ తండ్రి నైనా, ఒక దేవుడుగా నీకు చూసి దూరముగా ఉండి తండ్రి నీకు నీ చేత హెచ్చింపబడక నైనా ఆనంద తైలమనే అభిషేకం అనే తండ్రి అది లేక ఎంతమంది అయితే నీకు దూరంగా ఉన్నారో వాళ్ళందరినీ ఒకసారి జ్ఞాపకం చేసుకో తండ్రి. కృపతో నీ వాక్యం చేత వెలిగించయ్యా. వారు కూడా నీ దగ్గర హెచ్చింపబడి ఈ ఆనందం అనే తైలముతో తండ్రి వాళ్ళు కూడా ఆనందించగలిగి సంతోషించగలిగే భాగ్యం ఏమని తండ్రి భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను బట్టి నీ సన్నిధానంలో మొరపెడుతున్నాను. కృపను అనుగ్రహించండి తండ్రి నైనా. అయ్యా ఈ సంతోషము, ఈ ఆనందం తైలం అనే ఈ అనుభూతి నా దేశంలో ఉన్న ప్రతి బిడ్డ అనుభవించాలి తండ్రి. ప్రతి బిడ్డ నా తండ్రి అయ్యా వర్ధిల్లాలయ్యా. ప్రతి బిడ్డ కూడా ఆశీర్వదించాలి తండ్రి. భారతదేశంలో ఉన్న ప్రతి బిడ్డ వర్ధిల్లునట్టు మీరు సహాయం చేయమని అడుగుతూ తండ్రి, ఈ వర్ధిల్లే జీవితంనైనా ఎవరికైతే లేదో ఒకరిని ఒక్కసారి మీరు దర్శించి ఈ ఆనందం అనే తైలముతో అభిషేకంతో అభిషేకించమని అడుగుతున్నా. సహాయం చేతండి. భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ కూడా తండ్రి వారి సొంత దేవుడుగా నిన్ను మార్చుకోండి అనుభూతి బిడ్డలకు అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.